ఇక భారత మహిళా star cricketer, Team India vice captain Smriti Mandhana వ్యక్తిగత జీవితం తీవ్ర అనిశ్చితిలో పడింది. Team India star cricketer Smriti Mandhana వివాహం వాయిదా షాక్ గురిచేసింది. ఆమె తండ్రి అనారోగ్యంతో పెళ్లికి బ్రేక్ పడగా తర్వాత వరుడు కూడా అనారోగ్యం పాలవటం, ఆ తర్వాత Smriti Mandhana సోషల్ మీడియా నుంచి పెళ్లి ఫోటోలు తొలగింపు హాట్ టాపిక్గా మారింది. దీంతో స్మృతి పెళ్లి పెటాకులేనా అనే చర్చ సాగుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్తో Smriti Mandhana వివాహం నవంబర్ 23న జరగాల్సి ఉంది. Haldi, Mehendi, Sangeet ఇలా అన్ని వేడుకలు ఘనంగా జరిగాయి. బంధువులు చాలా మంది, ప్రముఖులతో పాటు సన్నిహిత క్రికెటర్లు కూడా బెంగళూరులో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. అయితే వివాహానికి కేవలం కొద్ది గంటల ముందు స్మృతి తండ్రి శ్రీనివాస్కు అకస్మాత్తుగా ఛాతీ నొప్పి రావడంతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పెళ్లి మండపం నుంచి ఆయనను అత్యవసరంగా సాంగ్లీలోని ఒక ఆసుపత్రికి తరలించగా వైద్యులు యాంజియోప్లాస్టీ అవసరం ఉందని సూచించారు. దీంతో పెళ్లిని తాత్కాలికంగా వాయిదా వేయక తప్పలేదు. ఇక తండ్రి అనారోగ్యంతో పెళ్లి వాయిదా పడిన షాక్ నుంచి Smriti Mandhana కోలుకునేలోపే మరో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. వరుడు Palash Muchhal కూడా వైరల్ ఇన్ఫెక్షన్, ఎసిడిటీ సమస్యలతో ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. పెళ్లి వాయిదా, వరుడి ఆరోగ్యం, తండ్రి పరిస్థితి ఇలా మూడు సంఘటనలు వరుసగా జరగటంతో పెళ్లి భవిష్యత్తుపై అనేక ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే వివాహం వాయిదాతో పలాష్ ముచ్చల్ తీవ్ర ఒత్తిడికి గురయ్యాడని, అందుకే అనారోగ్యానికి గురయ్యాడని అతని బంధువులు తెలిపారు. అయితే చికిత్స తర్వాత పలాష్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినట్లు సమాచారం. ఇక అయితే పెళ్లి వాయిదా పడిన తర్వాత రోజు అంటే నిన్న Smriti Mandhana చేసిన ఒక పని అందరినీ షాక్ గురిచేసింది. నిన్నటి వరకు ఇన్స్టాగ్రామ్లో ఉన్న హల్దీ ఫోటోలు, మెహందీ వీడియోలు, తోటి క్రికెటర్లతో చేసిన రీల్స్, ఎంగేజ్మెంట్ రింగ్ చూపించిన ప్రత్యేక వీడియో, ఇలా పెళ్లి వేడుక క్రమంలో తీసిన ఏ వీడియోలు ఇప్పుడు కనిపించడం లేదు. Smriti Mandhana ఇన్స్టా ఖాతా నుంచి వాటిని తొలగించింది. అయితే ఫోటోలు డిలీట్ చేశారా లేదంటే తాత్కాలికంగా హైడ్ చేశారా అన్న దానిపై క్లారిటీ లేకపోయినా ఇవి కనిపించకుండా పోవడంతో పెళ్లి రద్దు వార్తలకు మరింత బలం చేకూరుస్తోంది. ఈ విషయంపై స్మృతి, ఆమె ఫ్యామిలీ ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. దీంతో అసలేం జరుగుతుందో తెలియక అభిమానులు గందరగోళానికి గురవుతున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆమె సన్నిహితులు జెమిమా రోడ్రిగ్స్, శ్రేయాంక పాటిల్ తమ సోషల్ మీడియా ఖాతాల నుంచి కూడా పెళ్లి రీల్స్ తొలగించారు.
ఇక తాజాగా పలాష్ సోదరి సింగర్ పలాక్ ముచ్చల్ ఇన్స్టా వేదికగా ఓ స్టోరీ షేర్ చేశారు. Smriti Mandhana నాన్నగారికి అనారోగ్యం కారణంగా మందన పలాష్ వివాహం ప్రస్తుతానికి ఆగిపోయిందని, ఈ సున్నిత సమయంలో అందరూ ఇరు కుటుంబాల ప్రైవసీని గౌరవించాలని కోరుతున్నా అని ఆమె విజ్ఞప్తి చేశారు. మందనతో తన సోదరుడి వివాహం ప్రస్తుతానికి నిలిపివేశారని పలాక్ ముచ్చల్ ప్రకటించిన తర్వాత కూడా ఇంకా క్లారిటీ రాలేదు. పెళ్లి వేడుకలను ప్రారంభించిన నుంచి ఫాలో అవుతున్న అభిమానులు ఇప్పుడు గందరగోళంలో ఉన్నారు. పెళ్లి పూర్తిగా ఆగిపోయిందా అనే చర్చ సాగుతోంది.